Bapatla జిల్లాలో మద్యం సేవించి వాహనాలు నడపరాదని చందోలు ఎస్ఐ మర్రి వెంకట శివకుమార్ వాహనదారులకు సూచించారు. పిట్టలవానిపాలెం మండలం Chandolu హైవేపై స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మైనర్లు వాహనాలు నడిపి ప్రమాదాలకు గురవుతున్నారని అన్నారు. బాపట్ల జిల్లా SP Umamaheswara Rao ఆదేశాల మేరకు Chandolu హైవేపై ప్రత్యేక డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనం నడపరాదని సూచించారు. సీటు బెల్ట్ ధరించకుండా నాలుగు చక్రాల వాహనం నడపరాదన్నారు.
ఈ ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. ప్రాణం చాలా విలువైనది, వెలకట్టలేనిది. కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయవలెను. అందరూ కూడా డ్రైవింగ్ లైసెన్సు, బండి ఖాతాలు, ఇన్సూరెన్సు అన్నీ తీసుకొని ప్రయాణం చేయాలి. అతివేగం చాలా ప్రమాదకరమైనది. అతివేగంగా ప్రయాణం చేయడం వల్ల లేదా అనుకోని సంఘటన జరిగినప్పుడు కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. ఇవి ప్రతి ఒక్కరూ గమనించి ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు, ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ప్రయాణం చేయవలెను. ముఖ్యంగా మైనర్ బాలికలకి వాహనాలు ఇవ్వటం వలన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అలా అనుకోని సంఘటన జరిగినప్పుడు ఎవరైతే వాహనదారు ఉన్నారో వాళ్ళు కూడా కేసులో ముద్దాయిలు అవుతారు.